ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయి, nextaction ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూడబోతున్నాం అన్నమాట. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళు మీరిచ్చిన ప్రేమని కాదనుకొని వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు డబ్బు సంపాదన మీద పడి వాళ్ళు మీ ప్రేమని అస్సలు గుర్తించకుండా వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు వాళ్ళ సంపాదన ఎంత ఉన్నా సరే మీరిచ్చిన ప్రేమని గుర్తు చేసుకుంటూ చాలా బాధగా అయితే ఉన్నారు. మిమ్మల్ని మోసం చేసేసి మీరిచ్చిన ప్రేమని అస్సలు పట్టించుకోకుండా మీ జీవితం నుండి వాళ్ళైతే వెళ్ళిపోయారు. కానీ వెళ్ళిపోయినా సరే మిమ్మల్ని వాళ్ళు ప్రతి క్షణము మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు. అంటే మీరు ఒక సోషల్ మీడియాలో ఉన్నా, లేదంటే పక్కన లేదా దగ్గరలో ఎక్కడున్నా సరే మీరు ఏం చేస్తున్నారు ఏంటి అని గమనిస్తూనే ఉన్నారు. ఎంత గమనించినా సరే వాళ్ళైతే మీ ప్రేమను గుర్తించకుండా మీ నుండి వెళ్ళిపోయారు. సో ఇప్పుడైతే వాళ్ళు మీ మీ ప్రేమని గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని మోసం చేశానని, మీ లైఫ్లో నుంచి మీరు ఇచ్చిన ప్రేమని తీసుకోకుండా వెళ్ళిపోయానని ఇలా ఎన్నో విధాలుగా వాళ్ళ ఆలోచన అయితే ఉంది. మీరు తనని ఇష్టపడుతున్నానని, తన మీద ప్రేమ ఉందని మీరు ఎంత వెంటబడినా సరే ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళు స్వార్థంగా ఆలోచించుకొని మీ లైఫ్ నుండి వాళ్ళైతే వెళ్ళిపోయారు. మీరు ప్రేమని ఇచ్చేటప్పుడు ఏమాత్రం కూడా వాళ్ళు గుర్తించకుండా అసలు మీ మిమ్మల్ని లెక్క చేయకుండా వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకొని వెళ్ళిపోయారు. ఎంత డబ్బులు సంపాదించినా మీ లైఫ్ నుండి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్లో వాళ్ళైతే సంతోషంగా లేరండి. అలానే ఇప్పుడైతే nextaction వాళ్ళ వాళ్ళు ఏమైనా తీసుకుంటారా అని చూస్తే వాళ్ళు చాలా స్టబన్గా మీ మీద పొసెసివ్నెస్తో ఉన్నారు. వాళ్ళకి ఎవరు ఎంత ప్రేమనిచ్చినా కానీ ఆ ప్రేమ ఏది కూడా తీసుకోకుండా ముందు మీరు ఇచ్చిన ప్రేమని మాత్రమే ఆలోచిస్తున్నారు. కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా మీ ప్రేమని మీ మీరు ఇచ్చిన ప్రేమ గురించి ఆలోచిస్తూ అలానే ఉండిపోయారు. అలానే నేను పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అన్నట్లు వాళ్ళు చాలా వెయిటింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. ఏ మాత్రం కూడా యాక్షన్ తీసుకోకుండా అలానే స్టబన్గా ఉండిపోయారు. వాళ్ళు మీ గురించి ఆలోచిస్తే వాళ్ళకి చాలా చాలా బాధగా ఉంది. చాలా నిద్రలేని రాత్రులు కూడా వాళ్ళు గడుపుతున్నారు. మీ మీద చాలా పొసెసివ్నెస్ ఉంది. కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోవడానికైతే వాళ్ళు ఇష్టపడట్లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే వాళ్ళు చాలా బాధాకరంగా నిద్రలేని రాత్రులు గడుపుతూ తలనొప్పితో చాలా బాధలో అయితే ఉన్నారు. మీ ప్రేమని గుర్తు చేసుకుంటూ స్టబన్‌గా ఉన్నారు. ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా చాలా పొసెసివ్‌నెస్‌తో అలానే కామ్‌గా ఉండిపోయారు. ఏది జరిగితే అది జరగని, అన్నిటికీ ఆ దేవుడే ఉన్నారు అన్నట్లుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ మళ్ళీ తిరిగి మీ లైఫ్‌లోకి రావాలని, లేదా మీతో మాట్లాడాలని, మీతో కాంటాక్ట్ చేయాలని ప్రస్తుతం ప్రస్తుతానికైతే వాళ్ళు ఏమీ ఆలోచించకుండా అలానే కామ్‌గా అయితే ఉన్నారండి. ఇప్పుడైతే వాళ్ళ నుండి మనకి ఎటువంటి యాక్షన్ అయితే లేదు. కానీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూద్దాము. మీరిచ్చే ప్రేమనైతే వాళ్ళు గుర్తిస్తున్నారు, గుర్తించారు కూడా. అలానే యాక్షన్ తీసుకోవడానికైతే ఎందుకో ఆలోచిస్తున్నారు. చాలా చాలా పొసెసివ్‌నెస్‌తో అయితే ఉన్నారు. మీ మీద ప్రేమ లేదా అంటే మీరిచ్చిన ప్రేమ వాళ్ళకి చాలా ఎక్కువగా గుర్తుకొస్తుంది. అలా గుర్తుకు వచ్చినప్పుడు వాళ్ళకి కనీసం నిద్ర కూడా పట్టకుండా అదే ఆలోచనలతో అలానే ఉండిపోయారనమాట. పాస్ట్‌లో మీరిచ్చిన ప్రేమ, ఇంపార్టెంట్ వాల్యూ అన్నీ కూడా వాళ్ళకు గుర్తున్నాయి. మీ లైఫ్ నుండి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు సంతోషంగా ఉన్నారా అంటే అస్సలు లేరండి. సరే, ఏదైనా యాక్షన్ తీసుకొని మళ్ళీ తిరిగి మీ లైఫ్‌లోకొచ్చి మళ్ళీ సంతోషంగా ఉంటారా అనుకుంటే అది కూడా చెయ్యట్లేదు. వాళ్ళల్లో వాళ్ళే బాధపడుతూ ఆహ్, మీరిచ్చిన ప్రేమను గుర్తు చేసుకుంటూ పొసెసివ్‌నెస్‌గా అలానే స్టబర్న్‌గా ఉండిపోయారు. కొంతమంది ఎందుకు ఇలా ఉంటారో కూడా తెలీదు. ఆహ్, షేర్ చేసేసుకొని ఆ ప్రేమని మీతో వ్యక్తపరిస్తే అంతా కూడా సెట్ అయిపోతుంది కదా! కానీ వాళ్ళైతే ప్రజెంట్ యాక్షన్ తీసుకునే మూడ్‌లో అయితే లేరండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూద్దాము. మీ ఎవరైతే మీ పర్సన్ గురించి ఆలోచించి బాధపడుతున్నారో ఖచ్చితంగా ఆ సాయిబాబానైతే నమ్ముకోండి. ఆయనైతే మన బాధని తీరుస్తారు. కొంచెం ఓపికతో అయితే ఉండండి. బాబాగారు మనల్ని పరీక్షిస్తారు. అంతేకాని మనల్ని అయితే ఎటువంటి పరిస్థితుల్లో వదిలివేయరు. అది తెలియక చాలామంది కూడా బాబాగారు మాకు ఇలా చేయలేదు, అలా చేయలేదు, సొల్లు, సోది అని అంటున్నారనమాట. ఖచ్చితంగా ఆయన నమ్మిన వాళ్ళని ఏదో ఒక రూపంలో ఆయనైతే కాపాడుతూనే వస్తారండి. జై సాయిరామ్.